ముందుగా తెలంగాణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను ఈ సంవత్సరం అంతా కూడా తెలంగాణ ప్రజలందరి జీవితాల్లో మంచిగా జరగాలని చెప్పి మీరు కోరుకున్న పనులన్నీ నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా ఒక ఆడబిడ్డగా కోరుకుంటాను మరి ఇవాళ నేను రాజీనామా చేసి దాదాపుగా నాలుగు నెలలు రేపు మూడో తారీఖు అయితే నాలుగు నెలలు అవుతుంది కానీ ఇంతవరకు గౌరవ కౌన్సిల్ చైర్పర్సన్ గారు నా రాజీనామాను ఆమోదించలేదు అందుకనే ప్రత్యేకించి ఇవర వారి నుంచి కలిసి మరి నా రాజీనామాను ఆమోదించే ముందు నాకు ఒకసారి కౌన్సిల్లో మాట్లాడే అవకాశం ఇవ్వాలని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది మరి మోస్ట్ ప్రాబబ్లీ ఐదో తారీఖు అవకాశం ఇస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది వారు ఐదో తారీఖు ఇచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి నా రాజీనామాకు కారణాలు ఏంటో కూడా సవివరంగా వివరించి ఆన్ ద ఫ్లోర్ ఆఫ్ ది హౌస్ నేను మళ్ళొకసారి నా రాజీనామాను యాక్సెప్ట్ చేయమని అడగ అడగబోతా ఉన్నాను సో ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాను పార్లమెంటరీ ప్రాక్టీసెస్ కానీ మనము ఫాలో అవ్వాల్సినటువంటి ప్రొసీజర్స్ కానీ కరెక్ట్గా ఫాలో అయితే బాగుంటుంది అందుకనే ఆ రోజు అవకాశం తీసుకొని మాట్లాడి నా రాజీనామా కారణాలు కూడా వివరిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అట్ ద సేమ్ టైం నిన్న ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయాలన్నింటినీ కూడా పరిణామాలన్నిటిని కూడా మనం చూస్తూ ఉన్నాం మరి ప్రత్యేకించి ఈ మధ్యనే నేను పాలమూరు జిల్లాకు కూడా పర్యటనకు వెళ్ళడం జరిగింది పదేళ్ల బిఆర్ఎస్ రెండేళ్ల కాంగ్రెస్ లో కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అనేటటువంటిది ఒక ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేకపోయినటువంటి మాట వెయ్యి శాతం వస్తాం అయితే పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఈ ప్రాజెక్టు సాగదీసిందని చెప్పి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఏవైతే విమర్శలు చేసినారో అవి మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను ఎందుకంటే ఒక ఉద్యమ నాయకుడిని పట్టుకొని టెర్రరిస్ట్ కసబ్తో కంపేర్ చేస్తూ ఒకసారి ఉరేయాలి రాళ్లతో కొట్టాలి అనేటటువంటి మాటలు ఏవైతే మాట్లాడిందో అది ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడే లేవు దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మరి ప్రత్యేకించి నేను కేసీఆర్ గారు బిడ్డగా రేవంత్ రెడ్డి గారు అట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే నా రక్తం మరిపోతా ఉంది ఎందుకోసం అంటే చేసినటువంటి ఉద్యమం చేసినటువంటి త్యాగం వచ్చినటువంటి రాష్ట్రం డెఫినెట్గా కేసీఆర్ గారి ఉద్యమ ఫలితమే మరి వాళ్ళ అదే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి కేసీఆర్ గారి చిత్తశుద్ధిని చెల్పిస్తూ ఉంటే నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కేసీఆర్ గారే డైరెక్ట్గా హౌస్కి వచ్చి మరి ఇటువంటి ఆరోపణలు చేసేటటువంటి వాళ్ళ నోర్లన్నీ మూతపడేలాగా చేయాలి ఎందుకంటే సోర్స్ జూరాల నుంచి శ్రీశైలం ఎందుకు అనేది కేసీఆర్ గారికే బాధ్యు అట్లా కాకుండా ఈ బబుల్ షూటర్స్గా చెప్పుకునేటటువంటి వాళ్లకు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ పదవులు ఇచ్చి మరి వారితోనే జవాబు చెప్పిద్దామంటే ప్రజలకైతే విషయం అర్థం కాదు మ్యాటర్ పోదు మరి బబుల్ షూటర్ల వల్లనే ఈ ట్రబుల్ అంతా వచ్చింది ఈ బబుల్ షూటర్ల వల్లనే మొదటి ప్యాకేజ్ దెబ్బ పడ్డది ఈ బబుల్ షూటర్ వల్లనే పాలమూరు రంగారెడ్డి లాంటి ప్రాజెక్టులు చాలా పెద్ద ఎత్తున ఇబ్బంది పడ్డాయి మళ్ళీ వాళ్ళకే పెత్తనం ఇచ్చి వాళ్ళకే డిప్యూటీ లీడర్లు ఇచ్చి మరి అసెంబ్లీకి కేసీఆర్ గారు రాకపోతే మాత్రం డిఆర్ఎస్ పార్టీని భగవంతుడు కూడా కాపాడలేడు ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ ద పీపుల్ ఆఫ్ తెలంగాణ కేసీఆర్ గారు వస్తే కావడం ఎందుకు మాటలు పడాలి తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేనటువంటి వ్యక్తులు ఏదో అనుకోకుండా అందలం ఎక్కినటువంటి వ్యక్తులతోని కేసీఆర్ గారు మాటలు పడే అగత్యం రాకూడదని ఒక బిడ్డగా నేను చెప్తా ఉన్నాను అది పక్కన పెడితే రాజకీయంగా ఈ రెండు సంవత్సరాల్లో అధికారంలో కాంగ్రెస్ కూడా ఒక్క ఎకరానికి కూడా పాలమూరులో అదనంగా నీళ్ళు ఇవ్వలేదు ముఖ్యమంత్రి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చాలా మాటలు మాట్లాడిండ్రు చాలా ప్రగల్భాలు వర్కిం నిజంగా మీరు పాలమూరు బిడ్డ అయ్యి ఉంటే సరే పాలమూరు రంగారెడ్డికి రకరకాల లీగల్ కాంప్లికేషన్స్ ఉండొచ్చు కానీ బీమాకి ఏమైంది నెట్టెంపాడికి ఏమైంది మీరు ఎందుకు వాటి మీద దృష్టి పెట్టలేకపోయారు అదేవిధంగా ఏమైంది కల్వకుర్తికి ఏమైంది ఇవాళ మొత్తం ఫుల్ వాటర్ వస్తూ ఉన్నాయా కల్వకుర్తిలో రెండు మోటార్లు రిపేర్ ఉంటే ఇంతవరకు ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఒక్క అడుగు ముందుకేసి ఒక్క రూపాయి దానికి ఇవ్వలేదు బీమా హాఫ్ కెపాసిటీ అలా సప్లై చేస్తా ఉంటే ఎందుకోసం ముఖ్యమంత్రి గారు దాని మీద మాట్లాడతలేదు ఎట్లా మేము డైరెక్ట్ గా రిజర్వాయర్లు అన్ని చూసొచ్చినాం ఫోర్ టీఎంసీ రిజర్వాయర్ అన్న కాడ రెండు టీఎంసీ కూడా నీళ్లు లేవు ఎందుకు దాని మీద ముఖ్యమంత్రి గారు మాట్లాడతలేదు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు నిన్న ఏదైతే కేసీఆర్ గారిని క్రిటిసైజ్ చేసిరో జూరాల నుండి సోర్స్ మార్చి శ్రీశైలం పెట్టారని చెప్పిరో మీరు కొడంగల్ నారాయణపేట్ మక్తల్ లిఫ్ట్ ఇరిగేషన్ కి మళ్ళీ మీరెందుకు దూరాల్లో సోర్స్ పెట్టడం లేదు మీరెందుకు లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ కట్టడం లేదు మీరెందుకు భీమా నుండి సోర్స్ పెడుతున్నారు అక్కడ నీళ్లు లేవు భీమా అనేది ఒక పిల్ల కాలువ దాని నుంచి వాటర్ వచ్చే ఆస్కారం ఉండదు అటువంటి దగ్గర మీరెందుకు సోర్స్ పెడతా ఉన్నారు మీకేం లాలుచి ఉంది ఆంధ్ర పాలకులతో ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా వాళ్ళు మన నీటిని దోచుకొని పోయే ప్రయత్నమే చేస్తున్నారు ఆ రాజకీయాన్ని పక్కన పెట్టి ప్రాంత ప్రయోజనాలు ఏవైతే ఆంధ్ర నాయకులు కలిసి కాపాడుకుంటున్నారో మన తెలంగాణలో చిత్తశుద్ధి లోపించింది ఇవాళ మేడిగడ్డను రెండేళ్ళు ఎండబెట్టిన తర్వాత రేవంత్ రెడ్డి గారికి జ్ఞానోదయమై ఇప్పుడు టెండర్ గురించి ఇప్పుడు బాగు చేస్తున్నారు లక్షల ఎకరాలు రెండేళ్లలో ఎండబెట్టింది మీరు ఆ కడుపు కోత మీకు కొట్టకుండా పోదు అదే విధంగా కృష్ణాలో కూడా రెండు సంవత్సరాల ప్రాజెక్టు గురించి మాట్లాడకుండా మాలాంటి వాళ్ళందరం పోయి అక్కడ చూసి వచ్చిన తర్వాత ఇప్పుడు పెద్ద ఎత్తున మాట్లాడుతూ క్రిటిసైజ్ చేస్తున్నారు అది మీ మీ యొక్క చిత్తశుద్ధి తనాన్ని పాలమూరు ప్రజల నుంచి పాలమూరు బిడ్డగా అని చెప్పుకుంటున్న మీ యొక్క వైఫల్యాన్ని మాత్రమే పదే పదే తెలంగాణ ప్రజల ముందు చూపిస్తా ఉంది నేను ఇవాళ డిమాండ్ చేసేదప్పటి ఏ ప్రాజెక్ట్ అయినా సరే రాజకీయాలకు అతీతంగా ముందుకెళ్ళాలి ప్రజా ప్రయోజనాన్ని కాపాడాలి అది కాపాడే విధంగా ముందుకు పోవాలి తప్ప ప్రతి ఒక్కదాన్ని రాజకీయంతో ముడిపెట్టి ప్రాజెక్టు నాపితే ఏదో ప్రతిపక్షాలను బద్దం చేయొచ్చే ప్రయత్నం కరెక్ట్ కాదు ఇప్పటికైనా పాలమూరు రంగారెడ్డి ఇంటెక్ సోర్స్ మార్చండి మార్చినటువంటి దాంతో పనులు చేయండి అయినా ఒక్క మాట నేను అడుగుతా ఉన్నది తెలంగాణ ప్రజలు కూడా గట్టిగా ఆలోచన చేసుకోవాలి ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు నిన్న పాలమూరు రంగారెడ్డి మీద మొత్తం ఎన్జిటి స్టే ఇచ్చిందని చెప్పారు రాయలసీమ ఇరిగేషన్ మీద స్టే లేదా అండి వాళ్ళు పనులు చేసుకోలేదా వాళ్ళ భూభాగంలో పోతిరెడ్డి పాడు మీద స్టే లేకుండా వాళ్ళు పనులు చేసుకోలేదా వాళ్ళ భూభాగంలో మరి మీరు రెండు సంవత్సరాల నుంచి ఇరవై ఏడు వేల ల్యాండ్ అక్వైర్ అయి ఉంటే కూడా ఒక్క కాలువ కూడా ఎందుకు తవ్వలేదు మీ డిప్యూటీ సీఎం గారి దగ్గర ఫైనాన్స్ మినిస్టర్ గారి దగ్గర పన్నెండు వేల ఫైళ్లు పెండింగ్ ఉన్నాయి అందులో పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ సంబంధించిన ఫైళ్లు జీఎస్టీ యాడ్ అయిన ఫైల్ కూడా పెండింగ్ ఉన్నాయి అందుకే ఒక్క కాంట్రాక్టర్ కూడా ఒక్క తట్టడి మట్టి కూడా దావుతలేదు మీ వైఫల్యాన్ని తప్పించుచ్చుకోవడానికి మీరు కేసీఆర్ గారునో ప్రతిపక్షాలను తిడతామంటే ఇవాళ ఎడ్డి గుడ్డి తెలంగాణ కాదు ప్రతి ఒక్కటి తెలిసిన తెలంగాణ ప్రజలందరికీ వాస్తవాలు తెలుసు తెలిసేటట్టుగా చెప్పడానికి తెలంగాణ జాగృతి బయలుదేరింది జనం బాట పట్టింది అందుకే ఇవాళ మీరందరూ కూడా అసెంబ్లీ పెట్టింది ఎవరి కోసం పెట్టింది అసెంబ్లీ మీరు పెట్టి మీరు బీఆర్ఎస్ బీఆర్ఎస్ మిమ్మల్ని తిట్ట ప్రజా సమస్యలు మాట్లాడకండి అసెంబ్లీలో టైంపాస్ చేయండి రీల్స్ చేసుకోండి బయటకు వెళ్ళండి ఇది కరెక్ట్ పద్ధతి కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మీ మాట తీరు మార్చుకోండి కరెక్ట్ మాట కాదు ఇది తెలంగాణ పౌరుషాన్ని చూపించే మాట తీరు కాదు ఇది అవమానకరమైనటువంటి మాట తీరు దేశంలో ఉన్నటువంటి టెర్రరిస్టులతో మీరు మీ ప్రతిపక్ష నాయకుల్ని పోలిస్తా ఉన్నారంటే మీరు చేసేది కూడా దేశ ద్రోహమే అన్న విషయాన్ని నేను ముఖ్యమంత్రి గారికి మరొకసారి తెలియజేస్తూ మరి చైర్మన్ గారు నాకు ఏదైతే అవకాశం ఇస్తున్నారో ఐదో తారీఖు నాడు దాన్ని సద్వినియోగం చేసుకొని నేను రాజీనామా చేయడానికి గల కారణాలను తెలంగాణ బిడ్డలందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు జయ